ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 11 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 5వ వచనం. తమ దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా ఇశ్రాయేలు వారిని యూదా వారిని విసర్జింపలేదు గాని ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి విరోధముగా తాము చేసిన అపరాధముతో ఆ దేశము నిండియున్నది. రెండవ లేఖన భాగం సామెతల గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె నున్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని త్రిప్పును. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథం మొదటి భాగం పరిచయం. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథం మొదటి భాగం పరిచయం. వ్యాఖ్యానం: ఎజ్రా, నెహెమ్యా గ్రంథములు మరియు హగ్గయి, జెకర్యా, మలాకి అను ప్రవక్తల గ్రంథాలు దేవుని మందిరమును బాగుచేయుటకును, తర్వాత పట్టణ ప్రాకారములను తిరిగి కట్టుటకును, బబులోను చెర నుండి తిరిగి వచ్చిన దేవుని శేషించిన ప్రజల చరిత్రను వివరిస్తున్నాయి. అయితే ఎస్తేరు గ్రంథం మాత్రం చెర నుండి తిరిగి రాకుండా వారు చెరగా కొనిపోబడిన బబులోనులోనే ఉండిపోయిన తన ప్రజల పట్ల దేవుని యొక్క నమ్మకమైన వాత్సల్యతను గూర్చి వివరించుచున్నది. ముందు చెప్పబడిన గ్రంథాలలో దేవుడు తన ప్రజల పక్షమున ప్రత్యక్షముగా నిలిచి ఉన్నాడు. అయితే ఎస్తేరు గ్రంథములో దేవుడు తెర వెనక ఉండి తన నామమును వెల్లడి చేయకుండా, కనీసము ప్రార్థనను గూర్చిన ప్రస్తావన కూడా లేకుండా వారి పట్ల తన దయాకార్యములను జరిగించాడు. అయినను ఆయన తన నామమును ఎల్లప్పుడూ మహిమపరచుకొనును. సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదని ప్రసంగి గ్రంథములో జ్ఞానము గల ప్రసంగి మనకు తెలుపుచున్నాడు. మనము నేటికి కూడా అన్యజనుల కాలములోనే జీవించుచున్నాం. కావున పారసీక దేశపు రాజ్యములో ఎదురైన శ్రమలను నేడు మనము కూడా ఎదుర్కొంటున్నందున ఈ పుస్తకములో యూదులకు ఎదురైన త్రాగుడు, వ్యభిచారము, హత్యలు, గర్వము, రాజకీయ అవినీతి, యూదుల పట్ల వ్యతిరేకత వంటి శ్రమలను బట్టి మనము ఆశ్చర్యపడకూడదు. ప్రజలు దేవుని గురించి పట్టించుకోకుండా పోయింది. అయినా గాని ఆయన తన ప్రజలను విడిపించుటకును ఆశీర్వదించుటకును ఆశ్చర్యకరమైన రీతిలో తన కార్యములను జరిగిస్తూనే ఉన్నాడు. ఈ గ్రంథమును సూక్ష్మంగా పరిశీలిస్తే భవిష్యత్తులో సంభవింపబోవు సంగతులను గూర్చి ప్రవచన రూపములో తెలియజేస్తున్నట్లు గ్రహించగలం.
ఎస్తేరు గ్రంథములో పారసీక దేశపు రాజుగా చెప్పబడిన అహష్వేరోషు వేరెవరో కాదు, చరిత్రలో అర్తహషస్త అని పిలువబడిన అతడే. మొదటి అధ్యాయములో 6 నెలల విందు వివరించబడింది. ఈ అహష్వేరోషు తన తండ్రి అయిన దర్యావేషునకు గ్రీకుల వలన జరిగిన తీవ్రమైన అవమానమునకు ప్రతీకారము తీర్చుకోవాలని అతని సువిశాల సామ్రాజ్యములోని 167 సంస్థానాధీశులను గ్రీసు దేశంపై యుద్ధమునకు సిద్ధపరచుటకు ఈ విందు ఏర్పాటు చేశాడు. ఈ రాజు యుద్ధమునకు సిద్ధపడినప్పుడు దేవుని యొద్ద విచారణ చేయలేదు. మరి మనము మన ప్రణాళికలను సిద్ధపరచుకొనినప్పుడు అతని వలె ఉండక యుందుముగాక. ఈ విషయంలో కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనంలోని మాటలు, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని మనకు హెచ్చరిక ఇవ్వబడుచున్నది. సహోదరుడు యూజిన్ పి. వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.